అక్టోబర్ 1వ తేదీ మంగళవారం ప్రపంచ వృద్ధుల దినోత్సవం పురస్కరించుకుని నర్సాపూర్ పట్టణంలోని విజన్ ఓల్డేజ్ హోమ్ నిర్వాహకురాలు ఆభరణ గారు IHRPC International Human Rights Protection Commission Telangana State Chief General Secretary Mohammed Zaheer Iqbal గారిని మరియు టీం సభ్యులని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ప్రొటెక్షన్ కుద్రక్ అలీ గారు మరియు సీనియర్ వైస్ ప్రెసిడెంట్ షేక్ అబ్దుల్ అజీజ్ గారు మరియు జనరల్ సెక్రటరీ ఫసీయుద్దీన్ గారు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా జహీర్ ఇక్బాల్ గారు మాట్లాడుతూ నిర్వాహకురాలైన ఆభరణ గారు చేస్తున్నటువంటి సేవలను కొనియాడుతూ వారిని IHRPC తరపున ఘనంగా సన్మానించారు.
నా పేరు మొహమ్మద్ జహీర్ ఇక్బాల్. నేను International Human Rights Protection Commission Telangana State Chief General సెక్రటరీగా ఉన్నాను. అయితే ఈ అవార్డు అనేది మేడంకు ఎందుకు ఇస్తున్నాము అంటే, మేడం చేస్తున్నటువంటి సేవలు అసలు విలువ కట్టలేనిది. ఇది కేవలం నామమాత్రం. ఏంటంటే ఇవాళ రేపు ప్రతి పిల్లలు తమ తల్లిదండ్రులను పెంచి, ఏదైతే తల్లిదండ్రులు పిల్లలను పెంచి పోషించి వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండి వాళ్ళ బాగోగుల గురించి ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు, భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. అయితే సమాజంలో నేటి పరిస్థితుల్లో ఎలా అయిపోయిందంటే, వాళ్ళు ప్రయోజకులు అయిపోయిన తర్వాత కేవలం వాళ్ళ భార్య పిల్లల బాగోగులను పట్టించుకుంటున్నాడు తప్ప తల్లిదండ్రులను పట్టించుకోవడం లేదు. ఎంతోమంది పిల్లలు తమ తల్లిదండ్రులను తీసుకొని వచ్చి అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు. ఈ అనాథాశ్రమంలో లేకపోతే ఈ వృద్ధుల యొక్క జీవితం ఎలా గడుస్తుంది? నడి రోడ్డు మీదన బ్రతకవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక అమ్మలాగా మిమ్మల్ని అందరినీ ఇప్పుడు చూసుకుంటే మీరందరూ ఒక తనకు పిల్లల్లాంటి వాళ్ళే. తన అలాంటి ఏదైతే తన పిల్లలను తల్లి ఏ విధంగా చూసుకుంటుందో బాగోగులను, ఆ విధంగా మేడం మీ మంచి చెడు ఆరోగ్య పరిస్థితులు కానివ్వండి, లేకపోతే వేరే ఏ విషయాలను కానివ్వండి, మేడం మిమ్మల్ని అందరినీ ఒక చిన్న పిల్లల్లాగా చూసుకుంటా పట్టించుకుంటా మీ ఆరోగ్య సమస్యలను కూడా బాగుపరుచుకుంటా సేవ చేస్తున్నారు. ఆ సేవకైతే మేము అసలు నిజంగా మేము వెల కట్టలేము, దాన్ని మేము రుణప్రాయంగా భావిస్తున్నాము. ఏదో నామమాత్రంగా ఏంటంటే ఇలాంటి సర్వీస్ చేసే వాళ్ళను, ఏదైతే వృద్ధాశ్రమం నడిపిస్తున్న వాళ్ళను, ఓల్డ్ ఏజ్ హోమ్లో నడిపిస్తున్న వాళ్ళను కొంచెమైనా మానవతా దృక్పథంతో ఎంకరేజ్మెంట్ చేయాలి, వారి సేవలను గుర్తించాలనే ఉద్దేశంతోనే మొన్న మా హైదరాబాద్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి మేడం మేము సన్మానించడం జరిగింది. మేడం
ఇప్పుడు కొట్టండి గట్టిగా చప్పట్లు. సేవారత్న.
సేవారత్న అవార్డు. రత్నం అంటే మాణిక్యం.